2020లో మళ్ళీ సర్వే చేసినారు. మళ్ళీ ఎయిర్పోర్ట్ వస్తుంది, మళ్ళీ ఎయిర్పోర్ట్ తెస్తామని చెప్పి 2020 మార్చి 6వ తారీఖు రోజు మళ్ళీ సర్వే చేసినారు. సర్వే చేసి మీకు భూమికి బదులు భూమి ఇస్తాం, మీకు అది ఇస్తాం ఇది ఇస్తామని ఆ గత గవర్నమెంట్లు చెప్పాయి. 2 కోట్ల నుంచి 3 కోట్ల మధ్యలో మాకు కల్పించి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము అంటున్నాం. సరే, మేము 1 కోటి రూపాయలు లాస్ అయినా మేము కూడా ఎయిర్పోర్ట్లో డెవలప్మెంట్లో భాగంగా మేము 1 కోటి రూపాయలు కంట్రిబ్యూట్ చేసినాం అనుకుంటాం. ఒక 2 కోట్లైనా మాకు ఇస్తే, కనీసం 2 కోట్లైనా మాకు ఇస్తే మేము భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. గాడపల్లి రైతులే మొత్తం, అంటే ఈ రోడ్లు ఉన్నాయి మొత్తం గాడపల్లి రెవెన్యూలోనే ఉన్నాయి, గాడపల్లి రెవెన్యూలోనే ఉన్నాయి ఈ రోడ్లు. 3 రోడ్లు ఉన్నాయి. ఈ 3 రోడ్లకి మొత్తం కూడా ఒక 70 ఎకరాలు ఉంటుంది. ఈ 70 ఎకరాలకి మాత్రము 70-75 ఎకరాలు ఇంచుమించు. అది ఎంఆర్ఓ గారు సర్వే చేస్తారు, వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ ప్రకారం ఎన్ని ఎకరాలు వస్తే అన్ని ఎకరాలకి 2 కోట్లు ల్యాండ్, 2 కోట్ల ధర మాకు కల్పించి ఇస్తే న్యాయంగా ఉంటుంది. లేని పక్షంలో రేపు మేము ఎల్లుండి సిఎస్ గారిని కూడా కలవాలనుకుంటున్నాం. స్పెషల్ సిఎస్ వికాస్ రాజ్ గారిని కూడా సెక్రటరియట్కి పోయి కలుద్దాం. అయితే మేము కూడా తెగిపోయిందంటే మళ్ళీ 20 సంవత్సరాలు ఏడవాలి మీరు అట్లా అని బెదిరించేటానికే కొంతమంది భయపడ్డారు. అరే ఏమ్మా 20 సంవత్సరాలు ఇప్పటిదాకా ఏడ్చినాం, మళ్ళీ ఇంక 2 కోట్ల ధర కంపల్సరీ కల్పించాలి. రేపు మేము సిఎస్ గారిని కలుస్తాము మండే ట్యూస్డే. ప్రభుత్వం స్పందించకుంటే మేము రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందు కూర్చుంటాం పోయి, న్యాయంగా అన్నీ కూర్చుంటే ఆ పక్కకి ఒక
కొంగర భాస్కర్ రావు, గుంటూరుపల్లి విలేజ్ అండి. మా దగ్గర ఈ రోడ్డు సైడ్ ఈ సైడ్ ఆ సైడ్ సుమారు ఒక 70-75 ఎకర్స్ ల్యాండ్ ఉందండి. ఇది పూర్తిగా ఈ 70-75 ఎకర్స్ కానీ టోటల్ ఎయిర్పోర్ట్ పోయే ల్యాండ్ మొత్తం కూడా 17వ డివిజన్లో ఉన్న ల్యాండ్ అండి. వాళ్ళు ఇస్తామన్న 1,20,00,000 ఎక్కడా లేదండి. ఏ డివిజన్లో సిటీ పరిధిలో ఎక్కడా లేదు. మాకు చాలా రేటు తక్కువ ఇస్తున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో 2 కోట్ల తక్కువ ఇస్తే భూమి ఇచ్చే ప్రసక్తి లేదండి. ఎటువంటి పరిస్థితి కూడా ఏ రైతుకు కూడా గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళకి పడ్డాయి రైతుల డబ్బులు, వాళ్ళకి పడ్డాయి చెల్లింపులు అయిపోయినాయి, భూమి తీసుకున్నా ఉంటున్నారు. ఎవరికి 1 రూపీ పడలేదండి. 100% మాకు తెలుసు. వాస్తవం చెప్పాలంటే ఈ తీసుకున్న డాక్యుమెంట్లు కూడా కలెక్టర్ ఆఫీస్లోనే కట్టకట్టున్నాయి. హైదరాబాద్ వరకు వెళ్ళలేదు అసలు. అవి ఎవరికి కూడా 1 రూపీ పడలేదండి. ఎట్టి పరిస్థితులు మేము 2 కోట్లకు తక్కువ ఇస్తే భూమి ఇచ్చే ప్రసక్తి లేదు. మరి 17 డివిజన్లో ఉందండి ఈ భూమి. ఈ చుట్టూ వరంగల్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కడ కూడా.
ఎకరాల భూమి పోతుంది సార్ రోడ్డుకి. ఇది కనీసం ఎంత దారుణం అంటే సార్, గత 10-15 సంవత్సరాలుగా రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచకుండా అలానే ఉంచారు. ఎందుకంటే ఏదో రోజైనా ఇది ఎయిర్పోర్ట్ కింద పోయే భూమే, ఎయిర్పోర్ట్ కింద పోతే రైతులకు ఎక్కువ కట్టించాల్సి వస్తుంది అని ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు అవతల రిజిస్ట్రేషన్ వాల్యూ ఎకరాకి ఎక్కువ ఉందండి, ఇక్కడ చాలా తక్కువ ఉందండి. ఎందుకంటే కేవలం ఈ యొక్క ఆలోచనతోనే ఇలా ఉంచారు మాది. కాబట్టి ఇలా వాల్యూ లేదు, ఇక్కడ వాల్యూ లేదంటే ఎలా వస్తుంది సార్ వాల్యూ? మీరు రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచలేదు 15 సంవత్సరాల నుంచి, ఎకరానికి 2 లక్షలు ఎక్కడ ఉంటుందండి, అంత తక్కువ పెట్టారు ఇక్కడ. దాన్ని బేస్గా తీసుకొని మాకు వాల్యూ లెక్క కడుతున్నారండి. అది చాలా దారుణం అండి. ఎకరానికి బయట 30,000 కాదండి, 10,000 వేసుకోండి ఇక్కడ చుట్టుపక్కల. మాకు 4,000 కూడా కట్టియట్లేదండి కనీసం, అంత దారుణంగా కట్టిస్తున్నారు. కాబట్టి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం సార్.
సీఎం దృష్టికి వెళ్ళాలి, సార్ స్పందించాలండి. గత ప్రభుత్వంలో కాకపోయినా ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని మేము చూస్తున్నాం సార్. ఎందుకంటే వీళ్ళు రైతు రాజ్యం మాది, రైతు ప్రభుత్వం మాది అంటున్నారు. మరి రైతులకు ఏం చేస్తారో మేము కూడా వేచి చూస్తున్నాం సార్. అది అంతే సార్, మేము ఇది కోరుకుంటున్నాం.
పోతుంది. మరి మా బాధలేంది, నా మెడకు పట్టి చేతగాని రోజులు వచ్చినాయి. మరి ఈ ధర అయితే మాకు ఎట్లా చెల్లుమాన అయిద్ది? 2 కోట్ల చిల్లర 3 కోట్లు పైన అమ్ముతుంది. అవతల ఇవతల రింగ్ రోడ్లో 3 కోట్లు అమ్ముతుంది. కనీసం 2 లక్షలన్న అయ్యారా?
2 కోట్లు.
2 కోట్లు అన్న అయ్యారా? ప్రభుత్వం ఏంది ఇట్లా మమ్మల్ని ఎందుకు ఇబ్బందులకు గురి చేస్తుంది? పాముల ఎకరాలు చిల్లర అది అట్లనే ఉన్నది. ఈ మధ్యలో బతుకుతామని ఈ పని చేసేళ్ళకి ఈ ప్రభుత్వం ఇట్లా చేసింది. ఈ 5-6 సంవత్సరాల నుంచి ధరలు లేకుండా ఆగం చేసింది. 2001 నుంచి కూడా ఈ ధరలు లేవు. ఇది మా పరిస్థితి.
ఇవాళ అధిక ధరలు ఇవ్వాల్సి వస్తుందని బేసిక్ రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచకుండా ఉంచారు సార్ 10-15 సంవత్సరాల నుంచి.